చనిపోయాను వెంకన్న స్వామి?
ఆరోగ్యం బాగాలేక చనిపోయిండు.
ఆరోగ్యం బాగాలేకనా? ఈరోజు మా వన్ రూపీ ఆర్మీకి వెళ్ళి గత పదిహేను రోజుల కింద ఒక స్వామి చనిపోవడం జరిగింది. వాళ్ళ ఆర్థిక ఇబ్బందుల వలన సరైన వైద్యం అందక, సరైన ట్రీట్మెంట్ లేక అనారోగ్య పరిస్థితితో చనిపోవడం జరిగింది. ఈరోజు ఒక కుటుంబం రోడ్డు మీద పడడం జరిగింది. ముగ్గురు చిన్న పిల్లలు, వాళ్లకు ఉండనికి నివాసం గిట్ల లేదంట. మరి వాళ్ళ పరిస్థితి ఏంది, వాళ్ళ స్థితిగతులు ఏంది, వాళ్ళ సిచ్యువేషన్ ఏందో అడిగి తెలుసుకుందాం. ఏం పేరు స్వామి?
నా పేరు నాగమణి.
స్వామి మీ పేరు ఏం పేరు?
ఇంకానే అన్న పేరు నాగమణి.
పిల్లలు పిల్లలు చదువుకుంటురా?
చదువుకుంటారు.
ఎలా చనిపోయాను వెంకన్న స్వామి?
ఆరోగ్యం బాగాలేక చనిపోయిండు.
ఆరోగ్యం బాగాలేకనా? మరి మీకు ఇల్లు ఉందా? సొంతం ఇల్లు ఉందా?
లేదు,
ఇల్లు లేదా?
ఇల్లు లేదు, భూమి లేదు.
ఇల్లు లేదు, భూమి లేదు, ఏది లేదు.
ఏది లేదా? ఇప్పుడు ఏం చదువుతారు మీ పిల్లలు?
ఆయన తొమ్మిది, ఈయన ఎనిమిది, ఐదో క్లాసు.
పాప ఐదో ఐదో క్లాసా? అంటే ఊళ్ళో చదువుతురా హాస్టలా?
ఊళ్ళోనే గవర్నమెంట్ స్కూల్లో.
గవర్నమెంట్ స్కూలేనా? మరి ఇప్పుడు మీ పరిస్థితి ఎట్లా ఎట్లా పోషించుకుందాం అనుకుంటున్నా?
ఇక దేవుడే దిక్కు, దేవుడే దిక్కు.
దేవుడు అది
అప్పులు ఉన్నాయి చాలా, ఐదు లక్షల దాకా ఉంది.
ఇదే వైద్యానికి చేసిరా ట్రీట్మెంట్కు? వైద్యానికి చేసిరా? ఒక ఐదు లక్షల రూపాయల దాకా వాళ్ళకి హాస్పిటల్ వైద్యానికి ఖర్చు పెట్టినా కానీ ఈరోజు వెంకన్న అనే స్వామి దూరం అవడం జరిగింది. ముగ్గురు చిన్నపిల్లలు, ప్రతి ఒక్క గ్రామంలో ఇలాంటి సమస్యలే ఉన్నాయి. మరి ప్రతి ఒక్కరికి మనం తోడు ఉండాలి, మన వంతు సహాయం చేయాలి. మా వన్ రూపీ ఆర్మీకి వెళ్ళి ఈరోజు ఈ కుటుంబానికి ఒక ఐదు వేల రూపాయలు సహాయం చేయడానికి వచ్చాము. అలాగే సోషల్ మీడియాలో మీరు చూస్తున్న వారు ఎవరైనా ఈ కుటుంబానికి సహాయం అందజేయాలనుకుంటే నా కామెంట్ తెలియజేయండి. వీళ్ళ అడ్రస్ పూర్తి డీటెయిల్స్ తెలియపరుస్తా. ఏం పేరు స్వామి నీ పేరు?
అఖిల్ కుమార్. అఖిల్ కుమార్.
అఖిల్. నీ పేరు స్వామి?
హర్షవర్ధన్.
హర్షవర్ధన్. నీ పేరు స్వామి?
షైని.
చదువుకోవాలి మంచిగా, ఒక గుమాస్తా కొడుకునైనా గొప్పని చేసేది విద్యే, ఓకేనా స్వామి? మా వంతు సాయం మా వన్ రూపీ ఆర్మీకి వెళ్ళి ఐదు వేల రూపాయలు సాయం చేసినాం. ఎప్పుడైనా మీకు ఎటువంటి సమస్య ఉన్నా నా నెంబరు ఇస్తా, కాల్ చేయండి. తప్పకుండా మీ స్వాములకు విద్యా రూపంగా ఏ రూపంగా అయినా సపోర్ట్ చేస్తా.